ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము, వేదము పరమేశ్వరుని యొక్క వాణి. ఇది మానవులకు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి జ్ఞానము. ఈ జ్ఞానం ద్వారానే మనం సుఖం పొందుతాం, దుఃఖం దూరం అవుతుంది. చూడండి, స మృజ్యతే సుకర్మభిర్దేవో దేవేభ్యః సుతః విదే యదాసు సందదిర్మహీరపో విగాహతే. ఋగ్వేద మంత్రము. భావం: విద్వాంసులలో నుండి విద్వాంసుల కొరకై పరిశుద్ధునిగా చేయబడినటువంటి విద్వాంసుడు సత్కర్మల ద్వారా పరిశుద్ధునిగా తీర్చిదిద్దబడతాడు. మరి ఈ సత్కర్మ ఆచరణలో లభించినటువంటి ఉత్తమమైన ధాత మహత్వము గల జలాలలో మునక వేస్తాడు. ఇది భావం. తాత్పర్యం తర్వాత వివరణ చూడండి. గొప్ప విద్వాంసులైనటువంటి తల్లిదండ్రులకు జన్మింపవచ్చు. చూడండి, బాగా వినండి అందరూ కూడా. గొప్ప విద్వాంసులైన తల్లిదండ్రులకు జన్మించవచ్చు. ఉన్నతమైన కుల సంజాతులైన తల్లిదండ్రులకు పుట్టిన తమ బిడ్డను ఒక గొప్ప విద్వాంసుడిగా తీర్చిదిద్దాలని భావించవచ్చు. అందుకొరకై ఆ బాలుని మహావిద్వాంసుల శిక్షణ కొరకై పంపనూవచ్చు. ఏది, మీరు మీ పిల్లలను ఒక గొప్ప విద్వాంసునిగా చేయాలని చెప్పి ఒక అంతకంటే గొప్ప విద్వాంసులైనటువంటి వారి దగ్గరికి శిక్షణకు కూడా పంపవచ్చు. మహావిద్వాంసులైన వారి దగ్గరికి పంపనూవచ్చు. అంత మాత్రం చేత ఆ బాలుడు మహావిద్వాంసుడు కాగలడా? ఏమి మంచి శిక్షణ ఇచ్చి పంపడానికి పంపించి మీరు గొప్ప తల్లిదండ్రులు కూడా గొప్ప విద్వాంసులు కావచ్చు, అలాగే గొప్ప కులం కావచ్చు. అంత మాత్రం చేత ఆ బాలుడు విద్వాంసుడు కాగలడా? ఒక్క గొప్ప గనిలో నుండి రత్నాన్ని వెలికి తీయవచ్చు. దానిని సానరాయి మీద మెరుగు పెట్టనిదే అది ప్రకాశిస్తుందా? చూడండి, గనిలో నుంచి రత్నాన్ని బయటికి తీసిన తర్వాత దాన్ని ఈ యొక్క సాన పెట్టనిదే అది ప్రకాశిస్తుందా? ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక కవి ఇలా అంటాడు. అలబ్ధ శానోత్కదన నృపానాం నజాతు మౌలౌ మనయో వసంతి. ఒక కవి చెప్తున్నాడు ఏమని? సాన మీద బాగా రాపిడి జరిపి మెరుగు పెట్టబడకుంటే ఎంత ఘనరత్నమైన రాజుల కిరీటంలో గల మనుల మధ్య చేరగలదా?
ఎంత పెద్ద రత్నం, ఘనరత్నం అనే తీసుకో, దాన్ని సాన పెడితేనే ఆ రాజు కిరీటంలో మధ్యలోకి పోతుంది, లేకపోతే పోలేదు. కాబట్టి ఎంతటి ఉన్నత కుల సంజాతుడైనా, ఎంతటి మహావిద్వాంసులకు జన్మించిన వాడైనా కర్మల ద్వారా నిపుణుడుగా తీర్చిదిద్దబడవలసినదే. చూడండి, ఎంత పెద్ద కులంలో పుట్టినా కానీ, ఎంత విద్వాంసులకు పుట్టిన వాడైనా సరే వాడు కర్మల ద్వారానే విద్వాంసుడైతాడు తప్ప అతను చేసిన కర్మల ద్వారానే ఊరికే పుడతానే కాదు అనే విషయంగా స్పష్టంగా చెప్పబడతా ఉంది. ఈ విషయము బాహుల్యాన్ని అంతా వేదము ఈ విధంగా హృదయంగమ శైలిలో ఇలా వివరించింది. స్ర మృజ్యతే కర్మభిర్దేవో దేవేభ్యః సుతః అనగా జ్ఞానుల నుండి జ్ఞానుల కొరకు పుట్టిన జ్ఞాని కర్మల ద్వారా పరిశుద్ధుడై మహాజ్ఞాని అవుతున్నాడు. చూడండి, నువ్వు జ్ఞానులకే పుట్టిండొచ్చు, జ్ఞానుల దగ్గర ట్రైనింగ్ తీసుకోవచ్చు, కానీ అతను కర్మల ద్వారానే పరిశుద్ధుడవుతున్నాడు. అంటే కర్మ చేయడం ద్వారానే నువ్వు శుద్ధుడివైతావు, పవిత్రుడివైతావు అనే విషయం ఇక్కడ చెప్పబడతా ఉంది. జ్ఞాని కావడానికి కాల వ్యవధి ఏమైనా ఉందా? చూడండి, మనం జ్ఞాని కావాలి, ఎంత టైంలో జ్ఞాని అవుతాం, దానికి ఏమన్నా సమయం ఉందా? అట్లే కర్మాచరణకు కాలపరిమితి ఉందా? అలా ఏమీ లేదని జీవించినంత కాలము కర్మలను చేస్తూనే ఉండాలని యజుర్వేదం ఈ విధంగా శాసిస్తుంది. చూడండి, ఈ విధంగా మనము కర్మలకు కూడా ఎంతకాలం చేయాలి ఈ కర్మలు అంటే దానికి వేదం చెప్తున్నది, కురువన్నేవేహ కర్మాణి జిజీవిషేత్ శతం సమాహ ఏవం త్వయి నాణ్యతేతో అస్తి నకర్మ లిప్యతే నరే. ఇది యజుర్వేద మంత్రం. ఆయుష్షు ఉన్నంతకాలం మానవుడు కర్మలను ఆచరిస్తూనే నూరేళ్లు జీవించాలని కోరుకోవాలి. చూడండి, ఈ మంత్రం ఏం చెప్తుంది మానవులకు? నీవు ఎంతకాలం జీవిస్తావో అంతకాలము కూడా కర్మలను ఆచరిస్తూనే నూరేళ్లు నేను జీవించాలని కోరాలంట భగవంతుని. కర్మలను చేస్తూ జీవించాలి. ఇలా జీవించేవానికి కర్మ బంధనము అంటదు. జీవనానికి ఇంతకు మించినటువంటి ఉపాయం లేదు. మనము జీ ఎప్పుడు మనం కర్మ చేస్తూ జీవిస్తూ ఉంటే అది మనకు అది చాలా జీవనానికి మంచి ఉపాయం అంట.
అలాగే ఈ విధంగా నిత్యము కర్మశీలుడైనటువంటి వాడికి ఆత్మ పరిశుద్ధమవుతుంది. చూడండి, ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఈరోజు ఇది మా అందరూ కూడా ఇది అండర్లైన్ చేసుకొని నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఏం చెప్పబడుతున్నది ఇక్కడ? నిత్యము కర్మశీలుడైనటువంటి వాడికి ఆత్మ పరిశుద్ధమవుతుంది. నువ్వు కర్మ చేయకుండా నీ ఆత్మ పరిశుద్ధం కాదు. లోకములో తొంభై పర్సెంట్ జనాలు కర్మలు చేయడం లేదు. కర్మలంటే ఏంటి? చికెన్ కొట్టడం, మటన్ కొట్టడం ఇవి కాదు కర్మలు. వేదములో చెప్పబడినటువంటి కర్మలు, యజ్ఞం చేయాలి, భగవంతుని ధ్యానించాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి, ధర్మబద్ధంగా న్యాయంగా సంపాదించాలి, ఇవి కర్మలు. అన్యాయపూరితమైనటువంటి హింసా మార్గంలో చేసేవి కర్మలు కాదవి. కాబట్టి ఈ విధంగా నిత్యము కర్మశీలుడైనటువంటి వాడికి ఆత్మ పరిశుద్ధమవుతుంది. దాని వలన ఆత్మ తేజము సమృద్ధమవుతుంది. యోగ దర్శనములో పతంజలి మహర్షి కూడా ఈ మాటనే ఇలా పేర్కొన్నాడు. వేదంలో చెప్పబడిన విధంగా పతంజలి మహర్షి కూడా చెప్తున్నాడు, యోగాంగ అనుష్ఠానాత్ అశుద్ధీక్షయే జ్ఞానదీప్తి ఆ వివేకఖ్యాతేహే. యోగ దర్శన సూత్రం చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. చూడండి, సర్వయోగాంగాల అనుష్ఠానానంతరము చిత్తము పరిశుద్ధమై ప్రకృతి పురుషుల వివేకము హృదయములో కలిగినంతనే జ్ఞానము పరిడవిల్లుతుంది. చూడండి, యోగాంగ అనుష్ఠానములు అంటే యోగాంగములు ఎనిమిది ఉన్నాయి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ యోగాంగములను అనుష్ఠానం చేయడం వల్ల ఏమైతుంది? చిత్తం పరిశుద్ధమవుతుంది. పరిశుద్ధమైన తర్వాత ఏమైతుంది? ప్రకృతి పురుషుల వివేక జ్ఞానం కలుగుతుంది. ప్రకృతి జ్ఞానం కలుగుతుంది, జీవజ్ఞానం కలుగుతుంది, పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. ఏది? ఇవి యోగాంగ అనుష్ఠానములు చేసిన తర్వాత చిత్తము శుద్ధమైనప్పుడు కలుగుతుంది. ఇది ఎక్కడ? హృదయంలోనే కలిగినంతనే అతనికి జ్ఞానము పరిడవిల్లుతుంది. అప్పుడు అతను జ్ఞాని అవుతాడు. ఇది పతంజలి మహర్షి. ఈ విధంగా విద్వాంసుడు పరిశుద్ధుడు అయినంతనే అతడు మహాజలాలలో స్నానము ఆచరిస్తాడు. ఇక్కడ జలం అంటే నీరు కాదు, వైదికంగా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి కర్మ విశేషాలని అర్థము. అంటే ఆ విధంగా జలంలో స్నానం చేస్తాడంటే అర్థమైంది, ఆ విధంగా ఆనందంగా ఉంటాడని.
మనం కూడా ఎక్కడైనా ఒక మంచి చెరువు కానీ ఎక్కడైనా పోయినప్పుడు ఒక నదిలో స్నానం చేయడం దిగితే ఎంతో ఆ నీళ్ళలో దిగినప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది. అట్లా ఆ విధంగా జ్ఞానం కలిగిన వెంటనే అతడు విద్వాంసుడు ఆ విధంగా అయిన వెంటనే ఆ యొక్క జ్ఞాన జలాలలో స్నానం ఆచరిస్తా అంటే ఆ సుఖం పొందుతాడు, ఆ కర్మల యొక్క విశేషమైనటువంటి సుఖాన్ని ఆనందాన్ని అనుభవిస్తాడు. వీనిలో స్నానము ఆచరిస్తాడు అంటే నిపుణంగా నిర్వహించగలడు అని అర్థం. తద్వారా ఆ జ్ఞాని లేదా విద్వాంసుడు విద్వాంసుల నుండి పుట్టి విద్వాంసుల కొరకై ఉద్భవించినటువంటి మహామనీషి కాగలడు. ఇక్కడ ఫైనల్గా ఒక మనిషి విద్వాంసుడు కావాలి, గొప్పవాడు కావాలి, ఉత్తముడు కావాలి, జ్ఞాని కావాలి అంటే అతను ఎప్పుడూ కూడా సత్కర్మలను ఆచరించాలి, లేకపోతే అతను కాలేడు. ఇది వేదము చెప్పినటువంటి ఫైనల్ సిద్ధాంతం ఇది. అతను ఎంత పెద్ద కులంలో పుట్టని, ఎంత బ్రాహ్మణులకు పుట్టని, వేద విద్వాంసులకు పుట్టని, కానీ అతను జ్ఞాని జ్ఞాని అంటే ఏమిటి? బాగా సత్కర్మలను ఆచరించాలి. సత్కర్మలు ఆచరించనిదే అతను పరిశుద్ధుడు కాడు. పరిశుద్ధుడు కాకుంటే అతనికి జ్ఞానం రాదు, జ్ఞాని కాలేడు. కాబట్టి నీవు పరిశుద్ధుడివి కావాలంటే సత్కర్మలను ఆచరించాలి. అప్పుడు నీ ఆత్మ పవిత్రమవుతుంది, శుద్ధమవుతుంది, నువ్వు పవిత్రునివి అవుతావు, అప్పుడు జ్ఞానివి అవుతావు. కాబట్టి ఇది ఒక్కటే మార్గం అండి ఎవరికైనా కానీ. ఒక మనిషి పవిత్రుడు కావాలా, జ్ఞాని కావాలా, విద్వాంసుడు కావాలంటే ఈ విధంగా సత్కర్మ ఆచరణ చెయ్యనిదే అతను కాలేడు. ఊరికే మాటలు చెప్పడం వినడం మాత్రమే కాదు, కర్మలు చేయాలి, స్వయంగా చేయాలి. చేసినప్పుడు మీరు అది కూడా ఏంటి, చెడ్డ కర్మలు చేయకూడదు. వేదములో చెప్పబడిన వేద విహిత కర్మలను చేస్తేనే నీవు పవిత్రుడు అయ్యేది, ఇంకొక మార్గం లేదు. పతంజలి మహర్షి ఏమంటున్నాడు? యోగాంగ అనుష్ఠానములను చేయాలి, అవి చేయాలి. యోగాంగ అనుష్ఠానములను చేస్తూ వేదములో చెప్పబడినటువంటి కర్మలను ఆచరిస్తేనే నీవు శుద్ధుడివైతావు. కాబట్టి ఇది ఇది తప్ప వేరే మార్గం లేదండి, ఇంకా ఎవరికైనా సరే, ఏ మానవుడికైనా సరే. కాబట్టి ఇది తెలుసుకొని మీరందరూ కూడా సత్కర్మ ఆచరణలు చేసి పవిత్రులు కావాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం తత్.